హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే డిసెంబర్ నెల నుండి కరెంటు బిల్లు కట్టేవారికి ముఖ్యమైన ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక విద్యుత్ ఛార్జీలతో సతమతమవుతున్న వినియోగదారులపై డిస్కాములు మరింత భారం మోపేందుకు సిద్ధమయ్యాయి. ఇప్పటికే ట్రూ ఆఫ్తో పాటు ఎఫ్పిసిసిఏ ఛార్జీలతో నడ్డి విరుస్తున్న విద్యుత్ సంస్థలకు ఆ మేరకు విద్యుత్ నియంత్రణ మండలి ఏపీఈఆర్సీ అనుమతి ఇచ్చేసింది. పబ్లిక్ హియరింగు నిర్వహించకుండానే ఛార్జీలను వసూలు చేసుకోవచ్చని చడీ చప్పుడు లేకుండా ఈఆర్సీ కార్యదర్శి పి కృష్ణ ఉత్తర్వులు విడుదల చేశారు. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి పన్నెండు వేల ఎనిమిది వందల నలభై నాలుగు కోట్లు ఎఫ్పిసిసిఏ కింద వసూలు చేసుకునేందుకు అనుమతి ఇవ్వాలని ఈఆర్సీకి డిస్కాములు ప్రతిపాదించిన విషయం తెలిసిందే. ఇక ఈ ప్రతిపాదనలపై ఈ నెల పంతొమ్మిదిలోపు అభ్యంతరాలు, సలహాలు, సూచనలు పంపాలని ఈఆర్సీ ఈ నెల నాలుగో తారీఖున బహిరంగ ప్రకటన విడుదల చేసింది. ఇక వేల కోట్లకు సంబంధించిన భారంపై కనీసం బహిరంగ విచారణ జరపకుండా తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్లు వసూలు చేసుకునేందుకు అనుమతి ఇవ్వటంపై విమర్శలు కూడా వినిపిస్తున్నాయి.